హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ వీడియోలో ఎగ్ పులుసు లేదా ఎగ్ చారు దాని గురించి ఆ ప్రాసెస్ అనేది నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చెప్తున్నా. అయితే ముందు ఏం చేస్తారంటే ఒక కుండీ తీసుకొని దాంట్లో మనకి ఎంతమంది ఉన్నామో అన్ని గుడ్లు అనేది ఇట్లా ఉడకబెట్టిన గుడ్లు వేసుకోవాలన్నమాట. అట్లనే వేసుకోకండి, మీద చిల్లుతుంది. అంటే ఏం చేస్తారంటే దాన్ని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఇట్లా నూనెలో వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు కూడా వేసుకొని మంచిగా వేగనీయాలి. మంచిగా ఒక బ్రౌన్ కలర్ అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి. అట్లా కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకో. ఇట్లా వేయించుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే క్రిస్పీగా కొంచెం నార్మల్ ఎగ్ కాకుండా మంచిగా కొంచెం టేస్ట్ అనేది వేరుగా అనిపిస్తుంది అనమాట. ఇలా ట్రై చేయండి. సో ఇలా వేగినాక ఈ గుడ్లను అనేది తీసేసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని దాంట్లోనే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని అదే నూనెలో కొద్దిగా కావాలంటే నూనె వేసుకొని రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయాలి. కొంచెం మంచిగా మాగినాక దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై అయినాక దాంట్లో రుచికి సరిపడా కారం, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి, కారం మంచిగా ఉడికేదాకా. సో దాంట్లోనే ఒక పెద్ద సైజు టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకొని అది 2 నిమిషాలు మగ్గనిచ్చి దాంట్లో చింతపండు అనేది పోసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అనేది అయితే నేను మా మామయ్య నుంచి నేర్చుకున్నాను. అంటే చూసాను అనమాట. ఒకసారి మేము సమ్మర్ హాలిడేస్లో చిన్నగా ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో మా మామయ్య వాళ్ళ ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తమ్మ ఎక్కడికో వెళ్ళింది. బయటికి వెళ్తే సో మా మామయ్య చేసిండు అనమాట ఎగ్ పులుసు అనమాట. ఫస్ట్ టైం చూసిన, ఫస్ట్ టైం తిన్నా కూడా అది. అయితే ఇట్లనే సేమ్ నా గుడ్లు ఉడకబెట్టి పొట్టు తీసి పొట్టి అని నాకు చెప్తే నేను అది చేసుకుంటూ ఆయన చేసేది చూస్తున్నాను, ఏమేమి చేస్తుండు అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. చూసి అది అప్పటి నుంచి అట్లా గుర్తుండి గుర్తుండి నేను ట్రై చేస్తాను అనమాట ఇంట్లో. ఇక ఇప్పుడు నాకు పెళ్ళి అయినాక ఇప్పుడు నేను ట్రై చేస్తాను అనమాట. మా పెళ్ళి కాకముందు ట్రై చేయలేదు కానీ పెళ్ళి అయినాక వంటలు చేస్తాం కదా ఎప్పుడైనా చూద్దాం ట్రై చేద్దామని చెప్పి నేను ట్రై చేసిన. సో ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది అనమాట. మంచిగా వచ్చింది చారు అయితే. సో అట్లా టమాటాలు కారం కూడా మగ్గినాక దాంట్లో చింతపండు ఆల్రెడీ మనం నానబెట్టుకున్న చింతపండు పిసికి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అది మసిలినాక సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి అన్నమాట. సాల్ట్ యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టు ఉందా లేదా చూసుకొని ఒకసారి అది మంచిగా మరగనివ్వాలి. దాంట్లోకి ఇప్పుడు చారు అనేది చిక్కగా లేదు, పలుచగా ఉంది కదా. అయితే చాలామంది ఉంటే ఇట్లా పలుచగా ఉంటుంది కాబట్టి చిక్కగా కావాలంటే దాంట్లో పిండి యాడ్ చేసుకోవాలన్నమాట. పిండి వేసుకోవాలి. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. మీ ఇంట్లో ఏదంటే అది తీసుకోండి, కానీ మైదా పిండి మాత్రం తీసుకోకండి. శనగపిండి తీసుకోవచ్చు, బియ్య పిండి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే గోధుమ పిండి ఉంది కాబట్టి గోధుమ పిండి వేసుకొని మంచిగా ఇట్లా ఒక 5 స్పూన్లు తీసుకున్నాం, టీ స్పూన్స్. 5 టీ స్పూన్స్ గోధుమ పిండి తీసుకొని అది మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకొని దాంట్లోనే కొద్దిగా మసాలా, చికెన్ are mutton masala మన ఇంట్లో ఏది ఉంటే అది, ఆ మసాలా కూడా వేసుకొని ఇప్పుడు మసులుతున్న, ఆల్రెడీ మసులుతున్న చింతపండు వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఫస్ట్ మనం పిండి వేసినాం కదా, ఈ పిండి వేస్తున్నాం కాబట్టి మంచిగా ఉడకనివ్వాలి. పిండి అనేది మంచిగా మసలనివ్వాలి. ఎంత మసిలితే అంత మంచిది. పిండి వేస్తున్నాం కదా, అది ఉడకాలి కాబట్టి మసలనివ్వాలి. అందులో పోసినాక బాగా మసలాలి. ఇది మసిలిన తర్వాత లాస్ట్ ఇంకా దింపుతాం ఒక 5 మినిట్స్ తర్వాత అనంగా అప్పుడు గుడ్లు అనేది మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, అవి తీసుకొని దీంట్లో వేసుకొని ఒక 5 నిమిషాలు మరగనిచ్చి దాంట్లో దాల్చిన చెక్కలు ఉంటాయి కదా, మన హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అది మాత్రమే వేసుకుని అది వేసుకుంటేనే స్పైసీ స్పైసీగా బాగుంటుంది చారు అనేది. మన నార్మల్ మసాలా కంటే ఇంట్లో దంచిన మసాలా అప్పుడే ఫ్రెష్గా దంచిన మసాలా అయితే బెటర్. సో ఇట్లా పిండి పోసుకొని గుడ్లు తర్వాత అంత మసిలినాక వేసుకున్న తర్వాత మసాలా కొద్దిగా ఉంటే కొత్తిమీర కలమాకు వేసుకొని 2 నిమిషాలు మరగనిచ్చి తీసి తినడం అండి. సూపర్ ఉంటుంది చారు మాత్రం. ఎప్పుడైనా ట్రై చేయండి. ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అంత కష్టపడేది ఏం లేదు. మన ఎప్పుడైనా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది. మా ఇంట్లో కూడా బాగానే తింటారు ఈ కూర అయితే. సో పిండి అంతా ఇట్లా ఫస్ట్ పిండి పోసేటప్పుడు ఇట్లా కలుపుతూ పోసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తామంటే ఉండలు ఫామ్ అవుతాయి. సో ఇట్లా కలుపుకుంటూ పిండి అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇప్పుడు నార్మల్గా ఉండాలి, మరీ చిక్కగా ఉండొద్దు, మరీ పలుచగా ఉండొద్దు, ఇట్లా నార్మల్గా ఉండాలి. మరీ చిక్కగా ఉంటేనైతే దప్పడం అంటారు చూసినారా, అట్లా దప్పడంలాగా అయిపోతుంది. మరీ పలుచగా అయితే పలుచు పులుసులాగా అవుతుంది. సో మరీ చిక్కగా కాకుండా మరీ నార్మల్గా చూసుకొని మనం పోసుకోవాలి. తక్కువ అయితే కొంచెం మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు, పిండి కలిపి మళ్ళీ పోసుకోవచ్చు. కానీ ఎక్కువైతే మాత్రం దప్పడంలాగా అవుతుంది, మంచిగా ఉండదు. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే అది మరిగితే కొంచెం ఇంకా చిక్కగా అవుతుంది కొంచెం. సో మరగనివ్వాలి. ఇలా మరిగినాక కొంతసేపటికి లాస్ట్లో ఒక 5 మినిట్స్ దింపేసామనంగా ఎగ్స్ యాడ్ చేసుకొని దాంట్లోనే గరం మసాలా వేసుకొని దింపి సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. Please like, subscribe and support my channel.